S3TV న్యూస్కు స్వాగతం. స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో యానం పుదుచ్చేరి మాజీ మంత్రివర్యులు మల్లాడి కృష్ణారావు జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని మల్లాడి యూత్ అండ్ యువజన సంఘ నాయకులు మరియు కమిటీ పెద్దలు తెలిపారు.
యానం ముద్దుబిడ్డ, మా యానంని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న మా నాయకుడు మల్లాడి కృష్ణారావు గారి జన్మదిన సందర్భంగా జూన్ 6వ తారీఖున మల్లాడి అభిమాన సంఘం ఆధ్వర్యంలో భారీ ఘనంగా జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈ కార్యక్రమంలో ప్రతి యానంలో ఉన్న ప్రతి రేషన్ కార్డుదారులకి ప్రతి ఒక్కరికి బట్టలు పంపిణీ కానీ, అదేవిధంగా విద్యార్థులకి, అదేవిధంగా పెద్దలకి అందరికీ కూడా మల్టీపర్పస్ పెన్లు కానీ మన మల్లాడి అభిమాన సంఘం ద్వారా అందరికీ అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మహిళలు, యూత్ వారు, పెద్దలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని మన మల్లాడి గారు, మల్లాడి కృష్ణారావు గారు మన యానాన్ని ఎంత అభివృద్ధి చేసిన సందర్భంగా ఆయనకి కృతజ్ఞతగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరూ రావాలని మరి ముఖ్య అతిథిగా మన పుదుచ్చేరి ముఖ్యమంత్రి వర్యులు రంగస్వామి గారు కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా మన మల్లాడి కృష్ణారావు గారిని ఆశీర్వదించడానికి ప్రవచనాలు చాలా ప్రముఖ ప్రవచన వక్త చాగంటి కోటేశ్వరరావు గారు మన మల్లాడి కృష్ణారావు గారికి ఆశీర్వాదం ఇవ్వడానికి ఇచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఇక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించడానికి కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరి మరి కోరుకుంటూ ప్రతి ఒక్కరు రావాలి. అందరికీ విందు ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజు మధ్యాహ్నం. అందరూ ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం మరింత విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.